అలాగే పార్లమెంటు, అనంతపురం జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు గౌరవనీయులు వెంకట శివుడు యాదవ్ అన్న గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈరోజు దయచేసి అన్నగారికి కొద్దిగా సైడ్ ఇవ్వాలి. కార్యకర్తలంతా అటు సైడు, వెనక సైడ్ వచ్చి కూర్చోవాలి. ముందర గర్భవతులు అందరూ వచ్చి కూర్చుంటారు.
కూర్చోండి.
మధ్యాహ్న భోజన పథకం.
గుత్తి మండలంలోనే మన గుత్తి మండలానికి మన గుంతకల్ శాసనసభ్యులైనటువంటి మన గుమ్మనూరు జయరామన్నకి మా గుత్తి మండలం తరఫున స్వాగతం, సుస్వాగతం. అన్న, ఆ రోజు మీకు వచ్చి మా గుత్తి హాస్పిటల్కి ఇక్కడ మా గుత్తి మండలం నుంచే కాదు, పక్క మండలాల నుంచి కూడా ఇక్కడ గర్భిణీ స్త్రీలు చికిత్స కోసము ప్రతి శుక్రవారం ఇక్కడ వచ్చి హాజరవుతుంటారు. వాళ్ళకి భోజన వసతి చాలా కష్టంగా ఉందన్న ఇక్కడ అని చెప్తే, మన ఆలూరులో ఎలాగైతే మనం అక్కడ గర్భిణీ స్త్రీలకి ఎలాగైతే మనము ప్రతి వారం ఎలాగైతే మనం అక్కడ ప్రోత్సహిస్తున్నామో అదే విధంగా పెట్టాలని చెప్పి నేను అన్నను కోరితే, అన్న ఉండి వెనక ముందు ఆలోచించుకోకుండా ఫస్ట్ స్టార్ట్ చేయని చెప్పడం జరిగింది. ఆ రోజు మా గుమ్మనూరు ఫ్యామిలీ తరపున మేము స్టార్ట్ చేసినాము. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాకి ఎటువంటి ఇబ్బంది కలుక్కోకుండా నేనే పెడతా, నేనే పెడతానని మా మండలం నుంచి ముందుకు రావడం చాలా సంతోషమైన విషయమని జయరామన్నకి నేను చెప్పుకుంటున్నానన్న. అన్న, మన ఫస్ట్ మనము గుమ్మనూరు ఫ్యామిలీ తరపున పెట్టినాము. ఆ తర్వాత వచ్చి ఎంపీ బాషా అని మైనార్టీ సోదరుడు మన ఎంపీ బాషా అన్న ముందుకొచ్చి ఆ రోజు ఎంపీ బాషా అని పెట్టడం జరిగింది. అదేవిధంగా జనసేన పార్టీ జనసేన పార్టీ రంగా అనే వ్యక్తి వచ్చి బసినేపల్లి, ఆ వ్యక్తి కూడా వచ్చి ముందుకు వచ్చి పెట్టడం జరిగింది. అదే విధంగా ఈ వారము మన రమేష్ చౌదరి ఇద్దరు, ఎంకే చౌదరి, రమేష్ ఇద్దరు కలిసి ఈ రోజు ముందుకొచ్చి మేము పెడతామని చెప్పడం జరిగింది అన్న. అదే కాకుండా నెక్స్ట్ వారం కూడా ప్రతాప్, షీనా, మడి వచ్చి లక్ష్మీకాంత్, మడి వచ్చి హెచ్ఎంఓలో బద్రి అన్న కూడా ఈ 4 వారాలు మేము కంటిన్యూ చేస్తామని చెప్పడం కూడా మాకు ముందుకు వచ్చి చెప్పడం జరిగిందన్న. అదే విధంగా ఇక్కడ గుత్తి మండలంలో ఏమి జరిగినా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ నాకు సహాయ సహకారాలు అందిస్తున్నారని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నానన్న. అందుకోసము అన్న, ఫస్ట్ అన్నకు ముందు చేసే ముందు అన్న, మనకి దాతలు ముందుకొచ్చిన రమేష్కి, ఎంకే చౌదరి గారికి మీ చేతుల మీదుగా వాళ్ళకి సన్మానం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నానన్న. అన్నా, మన అన్నా, అన్న, ఒక 5 నిమిషాలు అక్కడ కాయ కొట్టి కార్యక్రమాన్ని మొదలు పెట్టాల్సిందిగా కోరుకుంటున్నాను అన్న.
బసనా.
మేము ఎవరు లేకుండా చేసేటప్పుడు.
యూట్యూబ్లో.
చీరలు వేసిన.
గుమ్మనూరు జయరాం గారికి, అదేవిధంగా ఇప్పుడు సోదరుడు జనసేన మన సీనియర్ నాయకుడైనటువంటి వెంకటేష్ గారు, అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అందరూ వాళ్ళ తల్లి జ్ఞాపకార్థము శారదమ్మ గారు, అదేవిధంగా మర్దలైనటువంటి త్రివేణి గారి కోసము జ్ఞాపకార్థము భోజన కార్యక్రమం ప్రతి శుక్రవారము మహిళలకు, గర్భిణీలకు ఖచ్చితంగా భోజనం ఏర్పాటు చేయాలనేది ఆయనకు సంకల్పించి అమలుపరిచి నారాయణే ఈ ఆలోచన ఇచ్చాడు. పెద్ద ఆయనకు ముందే ఉన్నది, కానీ ఏది ఏమైనా అనుకున్న రీతిలో ఖచ్చితంగా ఇది ప్రారంభోత్సవానికి నేను కూడా ఆ రోజు వచ్చాను. ఆ రోజు జయరామన్న లేడు, ఈరోజు మళ్ళా తిరిగి వచ్చాము. కానీ ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే అమ్మా, ఎవరో ఇప్పుడు ఇక్కడ మీ దగ్గర డబ్బులు ఉండొచ్చు, కానీ టయానికి మీకు కూడా కాదు, మీ బిడ్డలు అంటే జయరాం గారు పెట్టే భోజనము ఇద్దరికి ఒక మాతృమూర్తికి పెడుతున్నామంటే తల్లి బిడ్డకు పెట్టినంత ఆనందంగా ఉంది. అదేవిధంగా ఓన్లీ ఈ నియోజకవర్గమే గుత్తి మండలమో ఇంకోటో కాదు, ఈ హాస్పిటల్కి ఎవరికి వచ్చినా కూడా భోజన సదుపాయం చేయండి, ఇంకా ఎంతమంది అయినా కూడా పర్లేదు అనే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారు మంచి పని చేస్తున్నారు. దీన్ని మీరందరూ సంతోషపడి ఆయన కుటుంబం చల్లగా ఉండాలని భోంచేసి దీవించవలసిందిగా మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముందుకు వస్తున్న స్పాన్సర్స్ సంతోషము. ఇలాంటివి మరెన్నో కార్యక్రమాలు చేయాలి. మన గుత్తి పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే మనం అంతా కలిసిమెలిసి చేయాలి. తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలందరూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారంటే ఇది అందరికీ సంతోషం. కాలాతీతంగా ఉంది. నారాయణ అదుపు చూస్తున్నాడు, ఖాళీగా మా అన్న మాట్లాడతాడని. కానీ ఓకేనా? అందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా భోజనం పెట్టడము ఒక విధానం అయితే, డాక్టర్లకు చేతులు ఎత్తి మొక్కుతున్నాము. చిన్న పనికి కూడా అనంతపురం పోండి అనే మాట లేకోకుండా చేతనైన కాడికి ఏం సార్ వెళ్ళం సార్, సాయం చేయండి. ఎందుకంటే మీరు కనిపించని దేవుణ్ణి మొక్కుతాము. మాకు మనసులో ఆపద ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు దేవుడు అంటే అప్పుడు దేవుడు డాక్టరే అనమాట. ఆ డాక్టర్లను కూడా మీ ద్వారా సనయంగా మనవి చేసుకుంటున్నాను. చేతనైన కాడికి వాళ్ళకు మంచి చేయాలని కోరుకుంటూ ప్రజలకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మన స్థానిక ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం అన్న మాట్లాడతాడు.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్న నా అక్క చెల్లెమ్మలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమం మా తల్లి శారదమ్మ, అదేవిధంగా మా మరుదులు త్రివేణమ్మ వారు చనిపోయి సంవత్సరం అయింది. వారి జ్ఞాపకార్థంగా తమ్ముడు చెప్పడం, ఆలూరులో కూడా హాస్పిటల్లో ఈ రకంగా భోజనాలు వాళ్ళకి చేయించడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా. అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గానికి వచ్చిన తర్వాత గుత్తిలో తమ్ముడు నారాయణ అన్న, మనము ఆలూరులో ఎలా భోజన కార్యక్రమం పెట్టామో అక్క చెల్లెమ్మలకి, గర్భిణీ స్త్రీలకు మనం గుత్తిలో కూడా ఆ అవకాశం కల్పిస్తామన్నప్పుడు నాకు చాలా సంతోషమైంది. ఆ తమ్ముడు చెప్పిన విధంగా, సరే తమ్ముడు, ఖచ్చితంగా ఆడపడుచుల అక్క చెల్లెమ్మలకు వాళ్ళు ఎక్కడి నుంచి ఎన్నో చుట్టుముట్టు ఉన్న గ్రామాల్లో నుంచి అక్క చెల్లెమ్మలు వస్తారు. వాళ్ళ ఇంటికి సరైన టైంలో భోజనం సౌకర్యం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మనం ఈ కార్యక్రమాన్ని చేస్తే మంచిదని చెప్పడం కూడా అదే రీతిగా ఆ రోజు తమ్ముడు ప్రారంభించిన తర్వాత ఆ తమ్ముడికి, అదేవిధంగా ఇక్కడ నా తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒక్కొక్క రోజు వాళ్ళందరూ ఒక్కొక్క వారం వాళ్ళే కేటాయించుకొని మేము ముందుకు వస్తున్నామంటే వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన గుమ్మనూరు ఫ్యామిలీతో పాటు పాలు పంచుకోవడం అంటే వాళ్ళ సహాయ సహకారాలు నాకు అందిస్తున్నారంటే నేను అదృష్టంగా భావిస్తున్నా. కాబట్టి అన్ని రీతిగా అన్ని విధాలుగా ఈ గుత్తి నియోజకవర్గం గుత్తి మండలంలో కూడా ఏ సమస్య వచ్చినా కూడా కలిసిమెలిసి అందరూ కూడా పనిచేసి పెట్టి ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఇప్పుడే అన్న వెంకట శివ అన్న చెప్పడం, డాక్టర్లు అంటే ఎక్కడో ఉన్న దేవుడు, ఎక్కడో ఉన్న వాళ్ళని మొక్కుతాము, కానీ ముందున్న కనిపించే డాక్టర్ దేవుళ్ళు ఎవరంటే డాక్టర్లు అని చెప్పడం అది నిజమంటే వాస్తవమైన మాట అన్న చెప్పడం. మనకి ఒక బీపీతో కానీ షుగర్తో కానీ అదేవిధంగా జ్వరంతో కానీ పోతే ఆ దేవుడికి మొక్కేది కాదు. ఆ దేవుడి ఆశీర్వాదం ఉండొచ్చు, కానీ మనం వెమ్మడే పోయిన వెమ్మడే ఆయన టెస్ట్ చేస్తే నీకు బీపీ ఉందంటే బీపీ మాత్రం ఇవ్వడం, షుగర్ ఉంటే షుగర్ మాత్రం ఇవ్వడం, అదేవిధంగా జ్వరం ఉంటే జ్వరము ఇంత ఉంది జ్వరం మాత్రం ఇవ్వడం, అంటే అది తెలుసుకొని మనకి నయం చేయించే దేవుడు అంటే డాక్టర్ గారు. కాబట్టి మీరు కూడా ఎక్కడ చుట్టుముట్టు ఉన్న గ్రామాల్లో నుంచి అక్క చెల్లెమ్మలు అందరూ వస్తున్నారు. వాళ్ళ ట్రీట్మెంట్ కోసం సాధ్యమైనంత వరకు మీ ద్వారానే వాళ్ళని వైద్యం కల్పించి వాళ్ళకి సేవ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా డాక్టర్ వారు కూడా నేను విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా మన హాస్పిటల్స్కి ఇంకా ఏదో రకంగా ఇంకా ఏమైనా డెవలప్మెంట్ చేయాలనుకుని మీ దృష్టిలో ఏమైనా వచ్చినా కూడా మన జిల్లా వాసే, మన గడకల్లో సంబంధించిన వారసత్వం కలిగిన వ్యక్తే మన రాష్ట్రానికి హెల్త్ మినిస్టర్ సత్యమన్న ఉన్నాడు కాబట్టి ఆయనతో మనం అభివృద్ధి చేసుకునే దానికి హాస్పిటల్కి మంచి అవకాశం ఉంది. మన ప్రభుత్వం కూడా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా ప్రజల కోసం, శ్రేయస్సు కోసం, అట్టడుగు వర్గానికి చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరి కోసం వాళ్ళందరికీ ముందుకు తీసుకుపోయేదానికి, వాళ్ళ ఆరోగ్యాలు కాపాడుకునేదానికి అన్ని విధాలుగా మన ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి ఆయన సహాయ సహకారాలు కూడా మన గుంతకల్ నియోజకవర్గం వైపు ఉంటుంది. కాబట్టి అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకునేదానికి మనందరం తోడై ఈ గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడుపుదామని సందర్భంగా తెలుపుకుంటూ, అక్క చెల్లెమ్మలు కూడా టైం అయింది, వాళ్ళ భోజన కార్యక్రమానికి కానీ ముందు సాగించాలని చెప్పి ఇక్కడికి వచ్చిన ఈరోజు రమేష్ బామార్ది, అదేవిధంగా చౌదరి, అదేవిధంగా పోయినసారి అన్న రంగా భాష అన్న, ఈరోజు వాళ్ళందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని భోజనం పెట్టమంటే అది ఆషామాష కాదు, మనసులో నుండి వాళ్ళు దీన్ని చేస్తేనే ప్రజలకి మేలు చేయాలా, అక్క చెల్లెమ్మలకి ఉన్న భవిష్యత్తులో వాళ్ళందరూ బాగుండాలని చెప్పి ఈ ఉద్దేశ కార్యక్రమానికి వాళ్ళు రావడం కూడా వాళ్ళ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
నువ్వు స్పీడ్కి రానా?
జనసేన.
రా నారాయణ, నారాయణ అటు చూడు.
అక్కడ చీరలు పక్కకి వేసుకున్నా.
రండి, ముందు రండి. ఒక్క నిమిషం, అట్లా ఐటమ్ తీసుకుంటాను. ఓకే, వెళ్ళండి.
ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అడివి నారాయణ.
బయలుదేరేటప్పుడు నీకు ఫోన్ చేస్తాను.
పెరుగన్నం ఉంటుంది, మళ్ళీ వచ్చి పెట్టించుకోండమ్మా. మీరు చెప్పాలా, పెరుగన్నం ఉంటుంది, మళ్ళీ వచ్చి పెట్టించుకోండి. పెరుగన్నం ఉంటుంది, మళ్ళీ రండి అమ్మా.
ఆ రోజు మీకు రిక్రూట్మెంట్ ఎవరు తీసుకున్నారు? ఆ రోజు మీకు జాబ్స్ ఇచ్చేది ఎవరు?
చూడుపా. అని అన్నారు మరి, తెలుదు నాకు.
Hi friends, HVS9 channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.